ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా diabetes వస్తుంది సార్. అంటే ఈ ayurvedam ద్వారా diabetes పూర్తిగా నయం చేయగలమా?
అమ్మ, ayurvedam ద్వారా కాదమ్మా, ప్రపంచంలో ఏ వైద్య విధానం ద్వారా కూడా diabetes ను పూర్తిగా నయం చేయలేము. అంటే మనకు వ్యాధులు ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే మూడు రకాలమ్మ. ఒకటి సులభంగా ట్రీట్మెంట్ చేయగలిగేది, రెండు కష్టతరంగా ట్రీట్మెంట్ చేయగలిగేది, మూడోది ఓన్లీ manageable diseases. అంటే మనం మేనేజ్ చేయగలుగుతాం తప్ప వ్యాధి పూర్తిగా ఏ ఔషధ విధానంలో కూడా తగ్గదు. ఈ diabetes అనేది కూడా మన జీవన విధానంలో ఉన్న లోపాల వల్ల వచ్చిందే. సో ఈ diabetes కూడా ayurvedam ద్వారా కూడా మనం మేనేజ్ చేయొచ్చు. It is a manageable disease. వ్యాధిని మనం పూర్తిగా, అంటే ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ typhoid ఉందండి. typhoid ఉంటే ఒక ఏడు రోజులు వాడతాము, పద్నాలుగు రోజులు మందులు వాడతాము, పూర్తిగా నయం అయిపోతుంది, ఉండదు ఆ జబ్బు. ఆ విధంగా మనం diabetes ను పూర్తిగా మళ్ళీ శరీరం నుంచి నయం చేయగలుగుతాం అనేది ఏ వైద్య విధానంలో కూడా లేదు. ఓన్లీ మనం రెగ్యులర్గా మందులు వాడటం ద్వారా మేనేజ్ చేసుకోవచ్చు. diabetes ద్వారా తదనంతరం వచ్చే వ్యాధుల నుంచి మనం దూరంగా ఉండటానికి ఆయుర్వేద ఔషధములు చాలా రకాలుగా పనిచేస్తాయి. ఇంకా మీరు అడిగింది ముఖ్యంగా పిల్లలలో అనేది, పిల్లలలో మనకు మధుమేహం అనేది చాలా తక్కువ ఇన్సిడెన్స్. ఈ మధ్య కాలంలో మాత్రమే ఈ పిల్లలలో కూడా మనం diabetes అనేది ఎక్కువగా చూస్తున్నాము. ముఖ్యంగా క్లోమ గ్రంథి అనేది తన పనితనాన్ని కోల్పోవటం వల్ల పిల్లలలో diabetes వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లలలో diabetes కూడా మనం ఏ ఔషధ విధానం ద్వారా కూడా పూర్తిగా నయం చేయలేము. మొత్తం మీద అది manageable disease, అంటే insulin ఇంజెక్షన్ ద్వారా మాత్రమే. పెద్దవాళ్ళల్లో అయితే మనం insulin మరియు ఓరల్ డ్రగ్స్ ఉంటాయి, బట్ పిల్లల్లో మాత్రం మనం insulin మీదనే ఆధారపడవలసి ఉంటుంది.